ఏలూరు జిల్లా నూజివీడు పట్టణంలోని సమతా నగర్లో నివాసముంటున్న కర్ర వంశీకృష్ణ అనే వ్యక్తిపై పులపాక సురేష్ అనే వ్యక్తి పదునైన వస్తువుతో దాడి చేశాడు. కొంతకాలంగా సురేష్ మరియు అతని స్నేహితులు వంశీకృష్ణ ఇంటి ఎదురుగా మద్యం సేవిస్తూ ఉండేవారని, దీన్ని మానుకోవాలని వంశీకృష్ణ పలుమార్లు కోరగా వారు వినలేదని తెలుస్తోంది. వంశీకృష్ణ పోలీసులను ఆశ్రయించగా పోలీసులు సురేష్ను మందలించారు. దీంతో కక్ష పెంచుకున్న సురేష్ వంశీకృష్ణపై దాడికి తెగబడ్డాడు. ఈ ఘటన స్థానికంగా ఆందోళన కలిగించింది.
అందరికి నమస్కారం. నా పేరు కర్ర వంశీకృష్ణ. నూజివీడు పట్టణ సంతన వాటర్ ట్యాంక్ ఎదురుగా నివసిస్తున్నాను. మా ఇంటి ఎదురుగా కొంతమంది వ్యక్తులు రోజు కోటరుగుడికి చెందిన పులపాక సురేష్, కొంతమంది వ్యక్తులు రోజు మా ఇంటి ముందు మద్యం చేస్తున్నారు. ఎందుకలా తాగుతున్నారని చెప్పి అడగక అయినా తాగుతున్నారు. మేము పోలీసు వారికి రెండు మూడు సార్లు కంప్లైంట్ చేశాము. కంప్లైంట్ చేస్తే పోలీసు వారు మీకు తాగడం ఎక్కడ ప్లేస్ లేదా చెప్పిన వార్నింగ్ ఇస్తే ఆ విషయాన్ని కక్ష కట్టి నిన్న రాత్రి నీచమైన మాటలు, నన్ను నా కుటుంబ సభ్యులు నీచమైన మాటలు అంటే నేను ఎందుకు అలా మాట్లాడుతున్నా వెళ్ళి అడిగితే నా పైన పదునైన వస్తువుతో నా పైన దాడి చేస్తే అతనిని నెట్టేసి ప్రాణ ప్రాణ హాని ఉందని చెప్పని ఇంటిలోకి పారిపోయాను. వెంటనే నేను గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి చికిత్స తీసుకుంటున్నాను ఇక్కడ. కాబట్టి నాకు పులపాక సురేష్ వల్ల ప్రాణహాని ఉంది. నాకు ప్రాణరక్ష కల్పించగలరని పోలీసు వారిని ప్రార్థిస్తున్నాను.